ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు ఏడు. మరియు జట్టియైనవాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. రెండు తిమోతి రెండు ఐదు. దేవుని యొక్క కాలములను, ఋతువులను, పద్ధతులను యేసు పరిశీలించెను. ఆయన ఎన్నడూ నిర్లక్ష్యముగా ఎదురీదలేదు. ఆయన ఎన్నడూనూ నిర్లక్ష్యముగా ఉండలేదు. ప్రవక్తల పర్యంతము నుండి ఆయన తన శత్రువుల చేతిలో అప్పగించుకొను సమయము వచ్చి ఉన్నదని తెలుసుకొనెను. వీధి మూలలో మనుష్యులు వినవలెనను ఆయన దీర్ఘ ప్రార్థనలు చేయలేదు, లేదా శబ్దముతో బోధనలను చేసి జనసమూహమును ప్రేరేపించలేదు. ప్రవక్తలు సూచించినట్లు అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. యెషయా నలభై రెండు రెండు. ఆయన దేవుని పద్ధతులను ఎన్నుకొనెను. అవి మితమైనవి, జ్ఞానము గలవి మరియు అవి శక్తివంతమైనవి. ఎందుకంటే వాగ్దానము చేయబడిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకై ఎన్నుకొనెను. బహుమానము పొందవలెనని పరుగెత్తువారు యజమాని యొక్క అడుగుజాడలను గుర్తించి మరియు ఆయన పరిశుద్ధాత్మశక్తితో ఎక్కువగా నింపబడాలి. రీప్రింట్ మూడు వేల డెబ్బై.
నమస్కారం. ఈరోజు మనం ఆ, daily heavenly manna August seven మూలం నుండి ఒక ఆసక్తికరమైన అంశాన్ని చూద్దాం.
అవును, ఇది two Timothy two point five నుండి కదా?
అవును, సరిగ్గా. అందులోనూ డయాగ్లాట్ అనువాదం నుండి. గ్రీకు ఇంగ్లీషు పక్కపక్కనుంటాయి కదా, అది.
ఉమ్.
ఆ వాక్యమేమంటుందంటే, మరియు ఒకడు ఆటల్లో పోరాడినను నియమప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు.
ఆ, అంటే నియమ ప్రకారము పోరాడటం. దీనిమీదేనా మన చర్చ?
అవును. ఈ నియమప్రకారము పోరాడటం అంటే ఏంటి అంటే మూలం దీన్ని యేసు ఉదాహరణతో ఎలా వివరిస్తుందో చూద్దాం. అసలు ఈ నియమాలేంటి, వాటి ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకోవడమే మన లక్ష్యం.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఈ మూలం యేసును కేవలం నీతిమంతుడిగా కాకుండా దేవుని సమయాలను, పద్ధతులను చాలా జాగ్రత్తగా పాటించిన వ్యక్తిగా చూపిస్తోంది.
నిజమే. అంటే ఆయన ఎప్పుడు ఏమి చేయాలో ఆ టైమింగ్కు చాలా ప్రాధాన్యత ఇచ్చారన్నమాట.
ఖచ్చితంగా. కేవలం ఏమి చేశారు అన్నది కాదు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు అన్నది కూడా ముఖ్యమని మూలం చెబుతోంది.
హ్మ్. మూలం ప్రకారం చూస్తే తన గడియ వచ్చిందని, అంటే ప్రవక్తల ద్వారా ఆ సూచన అందే వరకు ఆయన తన ప్రాణాన్ని రిస్క్లో పెట్టలేదు గదా.
అవును, తొందరపాటు లేదు ఆయన చర్యలలో. అంతా ఒక పద్ధతి ప్రకారం, దైవిక టైం టేబుల్ ప్రకారం జరిగినట్టనిపిస్తోంది.
అయితే ఈ సమయపాలన ఎందుకంత ముఖ్యం అంటారు? కేవలం విధేయత చూపించడానికా లేక వేరే కారణముందా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ మూలం చూస్తే ఇది గుడ్డి విధేయత కాదు. బహుశా ఆ దైవిక ప్రణాళిక సక్రమంగా జరగడానికి ఈ టైమింగ్ కీలకమనిపిస్తోంది. ఇంకా ఆయన పద్ధతుల గురించి కూడా మూలం చాలా స్పష్టంగా చెప్తోంది.
అవునా? ఏం పద్ధతులు?
ఉదాహరణకి, ఆయన వీధుల్లో నిలబడి అందరూ చూడాలని పెద్ద పెద్ద ప్రార్థనలు చేయలేదట.
ఓ.
అలాగే జనసమూహాలని ఉత్తేజపరచడానికి ఆర్భాటాలు, పెద్ద శబ్దాలు చేయలేదు. యెషయా నలభై రెండు పాయింట్ రెండును కోట్ చేస్తూ ఆయన వీధుల్లో అరవలేదు, తన స్వరం వినిపించలేదు అని మూలం నొక్కి చెప్తోంది.
అంటే ప్రదర్శన ముఖ్యం కాదు అన్నట్టు. చాలా నిశ్శబ్దంగా, ఉద్దేశపూర్వకంగా ఉన్నాయన్నమాట ఆయన పద్ధతులు.
సరిగ్గా చెప్పారు.
నిర్దిష్టమైన, తక్కువ ఆడంబరమైన విధానమని అర్థం చేసుకోవాలా?
అవును.
ఈ నిశ్శబ్ద పద్ధతులు ఎందుకంత ముఖ్యం అని మూలమంటోంది. కేవలం వినయం కోసమా, లేక దీనివల్ల ఏదైనా ప్రత్యేక ఫలితం వస్తుందనా?
రెండోదే అనిపిస్తోంది. ఇక్కడే అసలు విషయముంది. మూలమేమంటోందంటే ఈ పద్ధతులు యాదృచ్ఛికం కాదు, అవి చాలా హేతుబద్ధమైనవి, తెలివైనవి.
తెలివైనవా? ఎలా?
ఎందుకంటే వాగ్దానం చేయబడిన రాజ్యానికి వారసులు ఎవరు అవ్వగలరు, అలాంటి ఒక ప్రత్యేక తరగతిని ఎన్నుకోవడంలో ఇవి చాలా ప్రభావవంతమైనవట.
ఓ, అంటే ఇది ఒక ఎంపిక ప్రక్రియలో భాగమన్నమాట.
అలాగనే మూలం వివరిస్తోంది. అంటే ఈ నిశ్శబ్దమైన, ఉద్దేశపూర్వకమైన, సమయానుకూలమైన పద్ధతులు ఆర్భాటం లేని నిజమైన నిబద్ధతను పరీక్షిస్తాయేమో.
ఇది చాలా లోతైన విషయం. అంటే ఆ కిరీటం, ఆ బహుమతి కావాలనుకునేవాళ్లు కేవలం నమ్మితే సరిపోదు. మాస్టర్ యొక్క ఈ పాదముద్రలను అనుసరించాలి.
అవును.
ఆయన అనుసరించిన ఆ నిశ్శబ్దమైన, ఉద్దేశపూర్వకమైన పద్ధతులు, వాటిని పాటించాలి. ఆయన ఆత్మతో నింపబడాలి. ప్రదర్శన కాదు, పద్ధతి ముఖ్యం. అది కూడా దేవుడు నిర్దేశించిన పద్ధతి.
సరిగ్గా చెప్పారు. ఇది మనల్ని ఇంకో ఆలోచనకు తీసుకెళ్తోంది. ఈ మూలం, అంటే రీప్రింట్ థర్టీ సెవెంటీలోని ఈ భాగం, యేసుకు సంబంధించిన నిర్దిష్టమైన నిశ్శబ్ద పద్ధతులు, ఆ దైవిక సమయపాలన ఎంత ముఖ్యమో నొక్కి చెబుతోంది కదా?
అవును.
మరి ఈ మతపరమైన సందర్భం నుంచి కొంచెం బయటికొచ్చి ఆలోచిస్తే, ఈ సూత్రం అంటే కేవలం గట్టిగా అరవడం, వేగంగా పనిచేయడం, ఆర్భాటంగా ఉండటం కంటే ఒక ఉద్దేశపూర్వకమైన సమయపాలన, తక్కువ ఆడంబరమైన, స్థిరమైన విధానం, దీనికున్న శక్తి జీవితంలో ఇతర రంగాలలో ముఖ్యమైన లక్ష్యాలను సాధించడానికి ఎలా ఉపయోగపడొచ్చు?
హ్మ్, మంచి పాయింట్.
అంటే లక్ష్యాన్ని చేరడమే కాదు, ఎలా చేరుకుంటున్నాం అన్నది కూడా ముఖ్యమేనేమో అని ఆలోచింపజేస్తోంది కదా.